తణుకులో డీటీ టీడీఆర్ బాండ్ల విషయంలో అవకతవకలు జరిగినట్టు తమ దృష్టికి వచ్చిందన్నారు మంత్రి నారాయణ. ముప్పై ఆరు కోట్ల విలువ చేసే టీడీఆర్ బాండ్లను ఏడు వందల కోట్ల రూపాయలకు అమ్మారన్నారు. పూర్తి సమాచారం సేకరించాక వివరాలన్నీ బయటపెడతామన్నారు.
తణుకులో టీడీఎస్ బాండ్స్ చాలా చాలా అవకతవకలు జరిగినాయని, కేవలం ముప్పై ఆరు కోట్లు ఎంతో బాండ్స్ ఇవ్వాల్సి ఉంటే అది ఏడు వందల చిల్లర కోట్ల దాకా ఇచ్చారని ప్రీమియంగా వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా యాక్చువల్గా వచ్చింది. దాని మీద యాక్చువల్ రేపు డీటెయిల్గా డిస్కస్ చేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అంటే ముప్పై ఆరు కోట్లు ఎక్కడా, ఏడు వందల చిల్లర కోట్లు ఎక్కడా, అసలు దానికి లిమిటే లేకుండా పోయింది. ఫైనల్గా పాపం ఇప్పుడు ఎవరైతే ఆ బాండ్స్ తీసుకున్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ తప్పు లేదు, వాళ్ళ తప్పు లేదు. వీళ్ళు బాండ్స్ అమ్మారు, వాళ్ళు తీసుకున్నారు. బట్ అమ్మేవాళ్ళది జరిగిన ఫాల్ట్ అది. దాని మీద యాక్చువల్గా రేపు డీటెయిల్డ్గా డిస్కస్ చేయటం జరుగుతుంది.